Hi friends, welcome back to maavideos. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ దగ్గర క్లిక్ చేయండి. maavideos మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కట్ చేసుకోవాలనుకున్న బ్లౌజ్ పీస్ని తీసుకొని ఈ ఫోల్డింగ్ వచ్చేసరికి మన వైపు ఉండాలి, ఈ ఓపెన్స్ రెండు మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని బాడీ పొడవుని కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్తో బాడీ పొడవుని కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఈ షోలర్ దగ్గర నుంచి షోలర్కి స్ట్రైట్గా ఉన్న ఈ బ్యాక్ టక్స్ చివరి వరకు బాడీ పొడవుని కొలుచుకోవాలి. చూడండి, టేప్ని ఈ షోలర్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని షోలర్కి స్ట్రైట్గా ఉన్న ఈ బ్యాక్ టక్స్ చివరి వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. 14 ఇంచులు వచ్చింది. బాడీ పొడవు వచ్చేసరికి 14 ఇంచులు. ఇప్పుడు ఈ 14 ఇంచుల్ని మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని బాడీ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే 14 ఇంచుల్ని ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోలర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మనకి బాడీ పొడవు వచ్చేసింది కదా, ఇప్పుడు నడుము లూజుని మార్క్ చేసుకోవాలి. నడుము లూజుని మార్క్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా రివర్స్లో పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్కి రెండు వైపులా సైడ్ జాయింట్లు ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్ల దగ్గర ఈ విధంగా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి నడుము లూజు కోసం. ఈ బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది వచ్చేసి నడుము లూజు, ఈ 1 ఇంచి ఎక్స్ట్రా వచ్చేసి ఈ బ్యాక్ డాట్స్ కోసం. ఇప్పుడు బ్యాక్ నెక్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని ఇలా రివర్స్లో పెట్టేసుకొని బ్యాక్ నెక్ డౌన్ ఎంత ఉందో కొలుచుకోవాలి. నెక్ డౌన్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి, 5.5 ఇంచులు. ఇప్పుడు ఈ 5.5 ఇంచుల్ని ఈ బ్లౌజ్కి సైడ్ జాయింట్ల వైపున రెండు వైపులా కూడా మార్క్ చేసుకోవాలి. మనకి ఏ బ్లౌజ్కైనా సరే బ్యాక్ నెక్ డౌన్ ఎంత అయితే వస్తుందో దాన్ని సైడ్ జాయింట్ల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు వచ్చింది కదా, ఇప్పుడు ఈ 5.5 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో వైపున సైడ్ జాయింట్ల దగ్గర కూడా 5.5 ఇంచుల్ని మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్న ఈ రెండు మార్కింగ్లు కూడా ఇలా ఒకే చోటుకి వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఎంత ఉందో కొలుచుకోవాలి. 9.5 ఇంచులు. ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసరికి 9.5 ఇంచులు వచ్చింది. అంటే ఈ బ్లౌజ్ వచ్చేసరికి 38 సైజ్ అన్నమాట. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం 1.5 ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, మనకి బాడీ పొడవు వచ్చేసింది, నడుము లూజ్ వచ్చేసింది, అలాగే చెస్ట్ లూజ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ని బట్టి మనం నెక్ షోల్డర్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా 38 సైజ్ బ్లౌజ్కి వచ్చేసి నెక్ 2.5 ఇంచులు సరిపోతుందండి. కానీ ఇక్కడ చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసరికి మనకి బాగా పైకి ఉందండి, అంటే 8.25 ఇంచులే ఉంది. ఇలా నెక్ పైకి ఉన్నప్పుడు ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి నెక్ 2.75 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మనకి నెక్ వచ్చేసి 10 ఇంచులు ఉందనుకోండి ఈ సైజ్ బ్లౌజ్కి, ఇక్కడ 2.5 ఇంచులే మార్క్ చేసుకోవాలి. మనకి నెక్ పైకి ఉంది కాబట్టి ఇక్కడ 2.75 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోలర్ని మార్క్ చేసుకోవాలి. షోలర్ వచ్చేసి ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్కి షోలర్ ఎంత ఉంటే అంతే మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇటు సైడ్ వచ్చేసరికి ఖర్చు కోసం ఒక పావు ఇంచి ఉండేలా చూసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ జాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకొని అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నెక్ వైపు వచ్చేసరికి పావు ఇంచు ఉండాలి ఖర్చు కోసం, ఇటు సైడ్ వచ్చేసరికి హాఫ్ ఇంచు ఉండాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కోల్చుకోవాలి. 5.5 ఇంచులు. ఇప్పుడు ఇదే 5.5 ఇంచులు చంక డౌన్ కోసం మార్క్ చేసుకోవాలి. మ్యాక్సిమం మనకి అన్ని బ్లౌజెస్ కూడా నెక్ షోల్డర్ ఎంత అయితే ఉందో చంక డౌన్ కూడా అంతే వస్తుందండి. ఒకవేళ చంక రౌండ్ తగ్గినా పెరిగినా అలాంటప్పుడు మాత్రమే మనం ఈ చంక డౌన్ని ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పైకి కానీ కిందకి కానీ మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ నుంచి 5.5 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అదేవిధంగా ఇటువైపును కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవడం కోసం మనం ఇక్కడ నుంచి 5.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇదే 5.5 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని 1.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ కరువు స్కేల్తో మనం 1.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని చంక రౌండ్ని కోల్చుకోవాలి.
ఆది బ్లౌజ్కి చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ వైపున మాత్రమే మనం చంక రౌండ్ని కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వైపున చంక రౌండ్ని కొలుచుకోకూడదు. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి లోతు తీస్తాం కదా, అందుకని ఫ్రంట్ పార్ట్ వైపున కొలుచుకోకూడదు. ఇలా బ్యాక్ పార్ట్ వైపున మాత్రమే కొలుచుకోవాలి. చూడండి, టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని మనకి హ్యాండ్ జాయింట్ కనపడుతుంది కదా, ఈ జాయింట్ మీదనే ఇలా కొలుచుకోవాలి. 8.25 ఇంచులు చంక రౌండ్ వచ్చేసరికి 8.25 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 8.25 ఇంచులు ఇక్కడ కూడా సరిపోయిందో లేదో కొలుచుకోవాలి. ఇక్కడ కొలుచుకునే ముందర మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్నాం కదా, ఇదే హాఫ్ ఇంచు చంక రౌండ్ చుట్టూ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. చూసారు కదా, మనకు ఆది బ్లౌజ్కి చంక రౌండ్ ఎంత వచ్చింది, 8.25 ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ కూడా చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ని మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసరికి మనం ఇక్కడ ఎంత అయితే తీసుకుంటామో దానికి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ కలుపుకొని ఈ కింది వైపున మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం 2.75 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా నెక్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి 2.75 ఇంచులకి ఒక పావు ఇంచు కలుపుకొని 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇంకా మీకు నెక్ డీప్ కావాలి అనుకుంటే 3.25 ఇంచులకి కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఇందులో మనం నెక్ని డ్రా చేసుకోవాలి. మనం రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలనుకుంటే ఈ కార్నర్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచు ఉండేలా మార్క్ చేసుకొని ఇప్పుడు జస్ట్ ఇలా కరువు తీసుకుంటే సరిపోతుందండి. మనకి రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ డాట్స్ని మార్క్ చేసుకునేటప్పుడు ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు ఈ ఫోల్డింగ్ వచ్చేసరికి మన వైపు ఉండేలా చూసుకొని ఓపెన్స్ రెండు మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకొని ఈ విధంగా 4 మడతలు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పై వైపున కింది వైపున ఖర్చుతో కలిపి హ్యాండ్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. 9.75 ఇంచులు. ఇదే 9.75 ఇంచుల్ని ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే చంక డౌన్ కోసం ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ వచ్చేసింది కదా. ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసరికి ఇక్కడ ఈ చంక దగ్గర నుంచి ఇక్కడ వరకు కొలుచుకోవాలి. 7 ఇంచులు వచ్చింది. ఇప్పుడు 7 ఇంచుల్ని చంక డౌన్ కోసం ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి 1.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కూడా చంక రౌండ్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ చంక రౌండ్ని మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ తోటి చెక్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి ఇక్కడ చూడండి, షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి 4 మడతలు కదా, ఇలా ఓపెన్ చేసేసుకొని 2 మడతలకి లోతు తీసుకోవాలి. ఇలా లోతు తీసుకునేటప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి మనం 1 ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి లోతు తీసుకోవడం కోసం. ఇలా మార్క్ చేసుకొని ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలుపుకోవాలి. మరలా ఇక్కడ నుంచి మనం 1 ఇంచుకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం లోతు తీసుకున్న వైపున గుర్తు కోసం ఇలా ఒక టక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు మన వైపు ఉండేలా చూసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇప్పుడు మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకుంటున్నాం కదా, అందుకని ఈ బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. అదే క్రాస్ కట్ బ్లౌజ్ అనుకోండి, ఇలా క్రాస్గా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో యాజ్ it ఈజ్గా చుట్టూ అలాగే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడం కోసం ఇక్కడ ఇలా రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసివేసి ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ కంటే కూడా 2 ఇంచులు తగ్గించుకొని మనం అందులోనే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్తో ఇక్కడ నుంచి 2 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా 2 ఇంచులకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూసారు కదా, ఇది వచ్చేసి back part marking. Back part కంటే కూడా 2 ఇంచులు తగ్గించుకొని ఇప్పుడు మనం ఇందులోనే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం రఫ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవడం కోసం ఇక్కడ ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఈ కార్నర్ దగ్గర ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకొని లోతు తీసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచు ఉండేలా ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం నెక్ కోసం 2.75 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇదే 2.75 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా 2.75 ఇంచులకి మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకునేటప్పుడు హుక్స్ పట్టీ సైడ్ మాత్రమే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి వదిలాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చూసారా, ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి వదిలాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని అలాగే ఇటువైపున కూడా నెక్ వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచి వదిలాం కదా, ఇలా పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసరికి ఈ హుక్స్ పట్టి వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసివేసి మనకి ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇదే 6 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ కార్నర్ దగ్గర ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ విధంగా రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ నెక్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని షేప్ బెల్ట్ కాకుండా హుక్స్ పట్టి పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి, 3.5 ఇంచులు. ఇప్పుడు ఈ 3.5 ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ షేప్ బెల్ట్ ఖర్చు కోసం, ఈ డాట్ ఖర్చు కోసం 1 ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకునే ముందు మనం ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా 4 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా 4 ఇంచులకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ షోలర్ ఉంది కదా, ఈ షోలర్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని షోలర్కి స్ట్రైట్గా ఉన్న ఈ మెయిన్ డాట్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ షోలర్ ఖర్చు కోసం మనం ఒక హాఫ్ ఇంచు వదిలాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసరికి మనం 4 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఉండేలా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ ఈ చంక దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలి ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఈ షేప్ బెల్ట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్కి ఈ డాటు ఖర్చు ఎంత ఉందో కొలుచుకోవాలి.
చూడండి, ఆది బ్లౌజ్ని ఈ విధంగా రివర్స్లో పెట్టేసుకొని ఈ డాటు ఖర్చు ఎంత ఉందో కొలుచుకోవాలి. డాటు ఖర్చు వచ్చేసరికి మనకి 1 ఇంచ్ ఉంది. 1 ఇంచ్ అంటే ఇది ఫోల్డ్ చేసింది కదా, ఇటువైపున 1 ఇంచు, ఇటువైపున 1 ఇంచు, 2 ఇంచెస్ అనమాట. ఇప్పుడు ఈ 2 ఇంచెస్ని ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి ఇటువైపున 1 ఇంచు, ఇటువైపున 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి 4 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇదే 4 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు డాటు పొడవుని మార్క్ చేసుకోవాలి. డాటు పొడవు వచ్చేసరికి 2.5 ఇంచులు ఉంది. అంటే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా డాటు పొడవుని మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. మనకి మెయిన్ డాట్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఈ షేప్ బెల్ట్ దగ్గర ఫ్రంట్ పార్ట్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. 8 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 8 ఇంచులు ఇక్కడ కూడా సరిపోయిందో లేదో కొలుచుకోవాలి. ఇక్కడ కొలుచుకునేటప్పుడు మనం ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. ఈ పావు ఇంచు వచ్చేసరికి ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఈ ఖర్చు వదిలేసి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడికి ఎంత వచ్చింది, 3 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ డాటు ఖర్చు వదిలేసి కొలుచుకోవాలి. ఇక్కడ కూడా మనం డాటు ఖర్చుని కొలవలేదు కదా, చూడండి డాటు ఖర్చు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయింది కదా, మనకి డాటు కాకుండా 8 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇదే 8 ఇంచులు ఇక్కడ కూడా రావాలి. ఇప్పుడు ఈ డాటు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. ఎంత వచ్చింది, 7.75 ఇంచులు వచ్చింది. అంటే ఒక పావు ఇంచు తగ్గిందనమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి 8 ఇంచులు వచ్చింది, ఇక్కడ వచ్చేసరికి 7.75 ఇంచులే వచ్చింది. అంటే మనకి ఒక పావు ఇంచు తగ్గింది కదా. ఇలా మనకి ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఎంతైనా కానీ తగ్గినప్పుడు ఇటువైపున పెంచుకోవాలి. మనకి ఇక్కడ పావు ఇంచు తగ్గింది కదా, ఈ పావు ఇంచుని ఇటువైపున ఇలా పెంచుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి మనం మెయిన్ డాట్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండవ డాట్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. రెండవ డాట్ని మార్క్ చేసుకోవడం కోసం కొలతలు ఏమీ అవసరం లేదండి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి.
ఇది వచ్చేసి మనకి రెండవ డాట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని మనం డాట్ పొడవు కోసం 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా 2.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఇప్పుడు మూడవ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ మూడవ డాట్ని ఈ మెయిన్ డాట్కి స్ట్రైట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ రెండు డాట్లకి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో చూసుకొని 1.5 ఇంచుల గ్యాప్ ఉంది కదా, ఇదే 1.5 ఇంచుల గ్యాప్ ఈ రెండు డాట్లకి మధ్యలో ఉండేలా చూసుకొని ఈ మూడవ డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్న ఈ మూడు మార్కింగ్లు కూడా ఇలా రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్నామంటే మనకి కింది వైపునున్న క్లాత్ కూడా మార్కింగ్ అనేది పడిపోతుందండి. ఇప్పుడు మనం ఈ డాటు ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి నెక్ పైకే ఉంది కాబట్టి షోల్డర్స్ జారవండి, ఇలా క్రాస్ తీయనవసరం లేదు. ఒకవేళ మీకు షోల్డర్స్ జారుతున్నాయి అంటే కనుక ఈ విధంగా క్రాస్గా ఒక పావించి కట్ చేసుకోవాలి. షోల్డర్స్ జారకపోతే అవసరం లేదండి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. షేప్ బెల్ట్ని కట్ చేసుకునే ముందు మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ షోల్డర్స్ రెండు కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మిగిలిన క్లాత్లో ఇటువైపున అంచులు ఉన్నాయి కదా, ఈ అంచుల వైపున మనకి బ్యాక్ పట్టీ కావాలి కదా, ఈ పట్టీ కోసం ఇలా 1.5 ఇంచుల వెడల్పుతో క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి బ్యాక్ పట్టీ కోసం అన్నమాట. ఇప్పుడు ఇందులో షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసుకునే ముందు ఇటువైపున ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి నడుము లూజు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఖర్చుతో కలిపి ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. 11 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 11 ఇంచుల్లోంచి 1 ఇంచు తగ్గించి మనం షేప్ బెల్ట్ పొడవు కోసం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఇందులోనే మనం షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచి పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ను కూడా ఒక హాఫ్ ఇంచి ఇలా మార్క్ చేసుకోవాలి షేప్ బెల్ట్ ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, అలాగే పై వైపున ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ ఉక్స్ పట్టీస్ అయిన షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, ఇటువైపు వచ్చేసరికి షేప్ బెల్ట్ హైట్ 4 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 4 ఇంచుల్ని ఇటువైపున మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ల వైపున షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. 3.5 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 3.5 ఇంచుల్ని ఇటువైపున మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఖర్చు 1.5 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 1.5 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఖర్చు కాకుండా షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఖర్చు కాకుండా షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 8.25 ఇంచులు వచ్చింది. ఇలా మనకి ఖర్చు కాకుండా షేప్ బెల్ట్ పొడవు ఎంతైతే వస్తుందో అందులో సగానికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 8.25 ఇంచుల్లో సగం అంటే 4 ఇంచులకి ఒక గీత ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు ఈ 4 ఇంచులకి ఒక గీత దగ్గర ఇలా ఒక మార్క్ చేసుకొని మనం ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్న షేప్ బెల్ట్ హైటు ఎంత ఉందో కొలుచుకున్నాం కదా, 4 ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ ఎంత అయితే వస్తుందో దానికి ఒక 1 ఇంచు తగ్గించుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 4 ఇంచులు వచ్చింది కదా, దానికి 1 ఇంచు తగ్గించుకొని 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ 3 మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ గుర్తు కోసం ఒక టక్స్ పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా స్ట్రైట్ కట్ బ్లౌజ్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.